మూవీ ఎట్లా అనిపించింది?
ఒక్క వర్డ్ లో చెప్పాలంటే కొట్టేసిండు.
ఓకే.
చాలా చాలా సంవత్సరాలుగా ఫ్యాన్స్ అందరికి ఒక కోరిక ఉంది, ఇలాంటి మా సూరమ్మ స్క్రిప్ట్ ఒకటి పడాలని. పడింది. గౌతమ్ తిన్నూరి గారికి చాలా పెద్ద thanks. Script చాలా బాగుంది, మా అన్నం చాలా బాగా చూపించిండ్రు. అనిరుద్ గారికి అయితే పెద్ద హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఆ మ్యూజిక్ వింటా అంటే ఏ హీరో ఫ్యాన్స్ అయినా కూడా ఖచ్చితంగా లిరిక్స్ పాడతారు. అనిరుద్ గారు ఒక మిడాస్ మ్యూజిషియన్ అనేది ప్రూవ్ చేసుకున్నారు. మిడాస్ మ్యూజిషియన్ అంటే whatever it touches it becomes gold అంటారు. అది ఆయన మిడాస్ మ్యూజిషియన్ అనే మాటకి ఆయన చాలా న్యాయం చేసిండు. మ్యూజిక్ చాలా బాగుంది. భాగ్యశ్రీ గారు కానీ సత్యదేవ్ గారు కానీ చాలా బాగా చేశారు. అసలు మా ఎక్స్పెక్టేషన్స్ మించింది చెప్పాలంటే మూవీ చాలా బాగుంది.
విజయ్ దేవరకొండ అంటే యాటిట్యూడ్ అట్లాగే ఉందా మనం ఫస్ట్ మూవీలో చూసినట్టే?
ఆ యాటిట్యూడ్ కి ఆయన ఫేమస్ అయ్యింది కాబట్టి ఆ యాటిట్యూడ్ ప్రతి ఆయన రియల్ లైఫ్ లో ఉంటుంది, మూవీలో ఉంటుంది. కానీ ఏ మూవీకి ఎలా యాక్ట్ చేయాలనేది ఆయనకి బాగా తెలుసు కాబట్టి చాలా ట్యూన్ అయ్యిండు, చాలా కష్టపడిండు. ట్రాన్స్ఫర్మేషన్ కానీ ఆయన అటైర్ కానీ ఆయన లుక్స్ కానీ చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా కొత్తగా ఉంది, కొత్తగా చూడొచ్చు విజయ్ దేవరకొండ గారి.
డాన్స్ ఎట్లా అనిపించింది?
మనకు డాన్స్ అనేది కొద్దిగా మీడియంగా పెట్టారు, చాలా బాగుంది.
చాలా మంది బాగాలేదంటారు కదా, వాళ్ళకేం చెప్తారు?
నేను ఎవరికి ఏం చెప్పదలుచుకోలేదు బ్రో. ఎందుకంటే నేను మా నా నా నేను ఎవరికి ఏ కమెంట్ చేయాలని అనుకోవడం లేదు. నా లవ్, నా అఫెక్షన్, నా కేర్ ని జస్ట్ నేను స్ప్రెడ్ చేస్తున్నా అంతే.
రోస్ట్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
నేను ఎవరికి ఏం చెప్పదలుచుకోలేదండి.
ఏంటి ఏం రాలేదు రాసుకోవచ్చు కనబడట్లేదు సార్. కొట్టేశాడా మరి?
కొట్టిండు బ్రో.
చాలా మంది బాగాలేదు అంటున్నారు కదా.
అంటే అది ఇండివిజువల్ ఒపీనియన్ వదిలేస్తున్నాం బ్రో. ఫ్యాన్స్ కి మాకు ఇన్ పర్సన్ మాకు పర్సనల్ గా చాలా బాగా నచ్చింది.
రేటింగ్ ఎంత ఇస్తారు?
విజయ్ దేవరకొండ గారి రేటింగ్ గురించి నేను మాట్లాడడం కాదు, కానీ అది మూవీ వాళ్ళు, ఆడియన్స్, చాలా కేటగిరీస్ ఉంటాయి, వాళ్ళందరూ నిర్ణయించేది. కానీ నాకు విజయ్ దేవరకొండ గారి కెరియర్ లో బెస్ట్ మూవీగా మిగిలిపోతుంది. ఎందుకంటే చాలా కమర్షియల్ మూవీస్ చూసాం, చాలా రొమాంటిక్ మూవీస్ చూసాం.
కేజీఎఫ్ ఇన్స్పిరేషన్ తో తీశాడు.
అలా ఏం లేదు బ్రో. ఎందుకంటే మీరు ఆ బీజిఎమ్స్, ఆ ఫ్రేమ్స్ చూసి అలా అనుకుంటున్నారు, కానీ స్టోరీ చూస్తే చూస్తే మీకు ఆ డిఫరెన్స్ క్లియర్ గా తెలుస్తుంది.
పార్ట్ కూడా ఉందంట కదా సినిమా.
అవును, అది సస్పెన్స్ గానే పెడితే బా బాగుంటుంది. పబ్లిక్ వెళ్ళి చూస్తే ఆ సస్పెన్స్ వాళ్ళు ఎక్స్పీరియన్స్ చాలా బాగుందండి.
హీరోయిన్ యాక్టింగ్ ఎట్లా అనిపించింది? అంటే విజయ్ దేవరకొండకి తగ్గట్టే ఉందా?
ఆ చాలా బాగా చేశారు, ఎక్కడ తగ్గలేదు. భాగ్యశ్రీ గారు చాలా బాగా చేశారు.
మొత్తానికి ఎంత కలెక్షన్ చేసిద్ది అంటారు?
అది వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్ ఊహలకి వదిలేద్దామండి. Thanks.